Good afternoon all of you. Welcome to AnjanTV1News. పశువుల సంతపై దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆక్రోశంతో అగ్ని జ్వాలలతో మండిపడిన గుత్తేదారులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు గుడిబండ వారపు పశువుల సంతపై దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆక్రోశంతో అగ్ని జ్వాలలతో మండిపడుతూ గుత్తేదారులు కూటమి ప్రభుత్వం జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు మంజునాథ్, మండల ఎస్సీసెల్ అధ్యక్షులు శ్రీరామప్ప మరియు రైతులు మీడియా సమావేశ కార్యక్రమంలో వారపు పశువుల సంత గురించి వాస్తవాలు తెలియజేశారు. ఈ నేపథ్యంలో విలేకరుల సమావేశంలో వీరు మాట్లాడుతూ కొంతమంది తమ స్వార్థం కోసం లేనిపోని అవాస్తవాలు రాయడం తగదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పశువుల సంత గుత్తేదారులు జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు మంజునాథ్, మండల ఎస్సీసెల్ అధ్యక్షులు శ్రీరామప్ప, నాగరాజు, ఈరన్న మరియు రైతులు రుద్రముని, ಹಿರೇతుర్పి తిప్పేస్వామి, ఇతర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ దసరా శుభాకాంక్షలు. నిన్న మొన్నటి రోజున ఒకరిద్దరు మీడియా మిత్రులు గుడిబండ సంత మార్కెట్ విషయంలో లేనిపోని అవాస్తవాలను రాయడం జరిగింది. ఆ అవాస్తవాలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే గుడిబండ మార్కెట్ వారపు సంత గత 50-60 సంవత్సరాల నుంచి నిరంతరం జరుగుతున్నటువంటి ఒక మార్కెట్ సంత, రైతులకు చాలా ఉపయోగకరమైనటువంటి సంత. ఇక్కడే రైతులు అమ్మకాలు కొనుగోలు చేయడం ద్వారా వాళ్ళు ఎంతో అంత లాభార్జన చేయడం జరుగుతుంది. గతంలో సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడ జాతర జరిగితే, ఎక్కడ సంత జరిగితే అక్కడికి పోయి అమ్మకాలు కొనుగోలు చేసేవాళ్ళు. అది అలాంటివి లేకోకుండా మన గుడిబండలోనే జరగడం రైతులకు మంచి శుభ పరిమాణం. రైతులు కూడా సంతోషంగా ప్రతి వారము పశువుల సంతలో అమ్మడము కొనడము చేస్తుంటారు.
దానికి అనుగుణంగా మేము కూడా వేలంపాట పాడినాము. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకోకుండా రైతులకు అనుకూలంగా ఉండే విధంగా, రైతులు ఏ విధంగా చెప్తే ఆ విధంగా మేము కూడా విని వాళ్ళ ఉపయోగార్థం వేలంపాట పాడి మనం కూడా గ్రామ పంచాయతీకి నిధులు కట్టడం జరుగుతుంది. అయితే ఒకరిద్దరు మీడియా మిత్రులు రాస్తూ మామూలుగా బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. నన్ను డబ్బులు అడిగినారు, నాతో రికార్డు కూడా ఉంది. సరే ఇస్తాం, మాకు కూడా నష్టంలో ఉన్నాం, అంతో కొంత ఇస్తామంటే లేదు, ససేమిరా ఇంతే ఫిగర్ ఇయ్యాలని అనడంతో అంత కుదరదు, మార్కెట్ పాట పాడేది నేను ఒకటినే అయితే, కానీ దాంట్లో భాగస్తులు 100 మంది ఉన్నారు, 100 మంది నిర్ణయాల మేరకేనే నేను నిర్ణయం తీసుకొని మీకు ఇవ్వాల్సి వస్తుంది, నేను ఒక్కటి నిర్ణయం తీసుకోలేను, ఇందులో 100 మంది కూడా నా కాంట్రాక్ట్దారులే, వాళ్ళు చెప్పిన తర్వాతనే నేను మీకు ఇస్తాను, ఇస్తాము అంతో ఇంత అంటే లేదు ఇది ఫిగర్ ఇవ్వాల్సిందే అని బ్లాక్మెయిల్ చేసి ఇవ్వని పక్షంలో ఈ విధంగా పంచాయతీకి గండి కొడుతుంది, కవేళకు తరలిస్తున్నారు, లేనిపోని అవాస్తవాలు ముద్రించడం జరిగింది. ఎక్కడ కూడా నా కళేబరాలు తరలించడం లేదు. ఇక్కడ రైతులు మాత్రమే అమ్మకాలు కొనుగోలు చేస్తున్నారు. ఎటువంటి అవినీతికి తావులేదు ఇక్కడ. డబ్బులు ఇస్తేనేమో మంచిది, లేకుంటే ఈ విధంగా ప్రచురించడం చాలా బాధాకర విషయం. అంటే అందరూ విలేకరులు ఉన్నారు, చాలా చక్కగా ఉన్నారు, ఏది ఉంటే అది రాస్తారు. కానీ ఒకరిద్దరు ఈ విధంగా రాయడం వాళ్ళ యొక్క వృత్తిని అవమానించిన విషయంగా నేను భావిస్తున్నాను. ఇంకా పంచాయతీకి డబ్బులు కట్టలేదన్నారు. పంచాయతీకి డబ్బులు కడతాం. పంచాయతీ తీర్మానం మేరకు పంచాయతీ కమిటీకి అనుగుణంగా పంచాయతీ షరతులు విధిస్తూ పంచాయతీ తీర్మానం ప్రకారం కొన్ని వాయిదాల పద్ధతిలో మేము డబ్బులు చెల్లించి తీరుతాం. ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు చెల్లించే తీరుతాం, వాయిదాల పద్ధతిలో చెల్లిస్తాం, త్వరితగతిన కూడా చెల్లించి తీరుతామని కూడా ఈ మీడియా ముఖంగా నేను చెప్తున్నాను. మేము ఈ సంత వల్ల, వేలంపాట పాడిండేది వల్ల, పంచాయతీకి మేము కట్టడం వల్ల పంచాయతీకి ఆదాయం వస్తుంది. పంచాయతీకి వచ్చిన ఆదాయంతో పంచాయతీ అభివృద్ధి చేసుకోవచ్చు. వాళ్ళు కూడా బోర్లు కానీ, పారిశుద్ధ కార్మికుల జీతాలు కానీ, మేము పాట పాడి రైతులు అక్కడ కొనుగోలు అమ్మకాలు చేస్తే కదా వాళ్ళు కూడా ఆదాయం వచ్చి ఆదాయంతో పంచాయతీని అభివృద్ధి చేసుకుంటున్నారు. మీ ఆదాయం కోసం, మీ స్వలాభం కోసం మీరు తప్పుడు రాతలు రాస్తే మీ తాటాకు చప్పుళ్లకు నేను భయపడను. గుర్తుపెట్టుకోండి, మీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం నా మీద లేనిపోని అవాస్తవాలు రాస్తే మీ తాటాకు చప్పళ్లకు నేను భయపడను. నిజంగా ఉంటాను, నమ్మకంగా ఉంటాను, ఎక్కడ అవినీతి చేయను. మేము నిజంగానే ఉంటాం, తప్పకుండా పంచాయతీకి కట్టి తీరుతాం, కడతాం కూడా. ఇందులో 100 మంది షేర్ హోల్డర్స్ ఉన్నారు. 100 మంది కూడా భాగస్తులే, 100 మంది కూడా కాంట్రాక్ట్దారులే. 100 మంది నిర్ణయం మేరకే నేను నిర్ణయం తీసుకుంటాను. నా ఒక్క నిర్ణయం అనేది ఉండదు. వీళ్ళందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకొని మేము న్యాయం చేస్తాం. ఖచ్చితంగా ఎక్కడ కూడా అవినీతికి తావు లేకోకుండా చేసి తీరుతాం. మీరు ఇప్పటికైనా ఒకరిద్దరు మీడియా మిత్రులకి నేను తెలియజేస్తున్నాను, తప్పును ఒప్పుకొని మీ నిజ జీవితంలో వాస్తవాలు రాయండి. సమాజానికి పాటుపడాలా. జర్నలిజం అనేది ఒక ఆయుధం. ఆ ఆయుధాన్ని మంచి కోసం ఉపయోగించండి. లేనిపోనివి బ్లాక్మెయిల్ కోసం దయచేసి ఉపయోగించద్దండి. ఇక్కడ ఈ వ్యవసాయ, ఈ మార్కెట్ వలన వ్యవసాయదారులే కాకోకుండా చిరు వ్యాపారులు, హోటల్ వాళ్ళు కావచ్చు, పానీపూరి సెంటర్ వాళ్ళు కావచ్చు, టీ సెంటర్ వాళ్ళు కావచ్చు, అనేక మంది చిరు వ్యాపారులు, వందలాది చిరు వ్యాపారులు ఈ సంత మార్కెట్ వలన వాళ్ళ జీవన ఉపాధి సాగిస్తున్నారు. వాళ్ళ పొట్ట ఎందుకు కొడుతున్నారు మీరు? దీనివల్ల, ఈ మార్కెట్ వల్ల వందలాది మంది జీవన ఉపాధి ఉంది. దానితో పాటు మేము కూడా కొంత 10-12 మంది దాకా కూలోళ్ళు పెట్టుకొని వాళ్ళకు కూడా కూలీలు ఇస్తున్నాం. అనేక మంది ఈ మార్కెట్ వలన లబ్ధి పొందుతున్నారు. మీరు లేనిపోని అవాస్తవాలు రాసినంత మాత్రాన మార్కెట్కి ఏం నష్టం లేదు. చాలా మంది మీడియా మిత్రులు ఉన్నారు. మీడియా మిత్రులందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతుందనేది. వాళ్ళు వాస్తవమే, మేము లాభాలు అపేక్షించి కాదు, రైతు కోసం, రైతు పక్షపాతిగా రైతుల కోసం మేము ఈ మార్కెట్ను వేలంపాట పాడడం జరిగింది. వేలంపాట అనుగుణంగా పంచాయతీ తీర్మానానికి కట్టుబడి ఖచ్చితంగా డబ్బులు చెల్లిస్తాం. దాంట్లో ఎటువంటి డోకా లేదు. మీరు అనవసరమైన రాతలు రాయకోకుండా, మరలా పునరావృతం చేయకుండా ఉంటే బాగుంటుంది. లేదంటే నేను ఒకరిద్దరు మీడియా మిత్రులకి చెప్తున్నా, సరైన రీతిలో సరైన సమయంలో మీకు బుద్ధి చెప్తానని ఒకరిద్దరు మీడియా మిత్రుల్ని హెచ్చరిస్తున్నాను.
మిత్రులకు, ఇక్కడ విచ్చేసినటువంటి యావత్ మంది ప్రజానికానికి నేను తెలియజేయడం ఏమనగా, మా గుడిబండలో దాదాపు 50-60 సంవత్సరాల నుండి సంత జరుగుతూ ఉంది. ఈ సంత నుండి వేలాది మంది కర్ణాటక, ఆంధ్ర, పక్క రాష్ట్రాల నుండి వచ్చి గుడిబండలో బాగుంది, బాగా సంత జరుగుతుంది, ఎలాంటి అవకతవకలు జరగలేదు. ఇలాంటి సంతకి ఎవరో మీడియా మిత్రులు ఒకరో ఇద్దరు ఈ మాత్రాన్ని మాట్లాడిన మాత్రానికి మా సంత ఆగదు, ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. దీని నుండి గుడిబండ సంత నుండి రైతులు ఎంతో సంతోషంగా వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. మడిచిన మీడియా మిత్రులే మాకు ఇబ్బంది పెడుతున్నారు. మాకు ఈ లోకల్లో మా మీడియా మిత్రులు ఉన్నారు. వీళ్ళు ఎలాంటి నిజాన్ని నిర్భయంగా రాస్తారు, ఎలాంటి అవకతవకలకి పాల్పడరు. వాళ్ళ స్వార్థం కోసం ఏదో పేరు పెడితే మేము ఒప్పుకోము, ఏ రైతులు ఒప్పుకోరు. వాస్తవాలు గుడిబండ సంతలోనే వచ్చి మాట్లాడాలా ఆ మీడియా మిత్రులు. అలాంటి దాన్ని మేము ఖండిస్తున్నాము అని విరమించుకుంటున్నాను.
పశువుల కోసము ఎద్దులు, ఆవులు, గేదెలు అన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు కొని మేము రైతులు లాభాలు ఆర్జిస్తూ ఉన్నాము. ఏదో పిండి ఆవు వస్తే తక్కువ ధర చిక్కుతుంది, ఇంకొక రైతుకి ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బంది 5,000 రూపాయలు తక్కువ ఇస్తాడనే ఉద్దేశంతో ఇతర గ్రామాల నుంచి వచ్చి ఆవులను కొనుగోలు చేసి దాని నుంచి లబ్ధి పొందుతున్నాము. ఇక్కడున్న వ్యాపారస్తులు కూడా లబ్ధి పొందుతున్నారు. దాదాపు నాకు 63 సంవత్సరాల నుండి, ఇప్పుడు 50-60 సంవత్సరాల నుంచి ఈ సంత మార్కెట్ జరుగుతుంది. పత్రికా విలేకరులు కొంతమంది మడకశిరా వాళ్ళు ఏదో లంచం ఇవ్వకున్నందుకు గాను ఈ సంతను పేరు పెట్టి అవకతవకలు జరుగుతున్నాయి, కళేబరాలకు తరలిస్తున్నారు అనడం వాస్తవం కాదు అది. దయచేసి మీరు రైతులకు అనుకూలంగా ఉన్న సంతను ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీరు విలేకరులు దయచేసి అవకతవకలు రాయకుండా మాపై కనికరించి రైతులకు న్యాయం జరుగుతుంది. ఇది ఈ సంత నుంచి అందరూ లబ్ధి పొందుతున్నాం. రైతులు ఒక్కరే కాదు, వ్యాపారస్తులు కూడా లబ్ధి పొందుతున్నారు. ఇక్కడ కొనుగోలు చేసి ఇతర గ్రామాలకు వెళ్ళి అవి అమ్ముకొని వాడు కూడా జీవనోపాధి చేస్తూ ఉంటారు. దయచేసి మీరు రైతులకు అనుకూలంగా ఉన్న సంతను పాడు చేయకండి. మీకు ఏదో ఇవ్వలేదు మామూలు అనే ఉద్దేశంతో మీరు ఇలాంటి వాస్తవాలు రాయక సరైన రీతిలో మీరు రాసి రైతులకు సహకరించాలని కోరుకుంటున్నాను.
సంత జరుగుతున్నదంటే మాకెంతో తాపత్రయం బాగా పెరుగుతుంది. బాగా అంతా వ్యాపారం అంతా చేస్తాము. మేమంతా ఇంటికి బాగా చూసుకుంటా ఉన్నాము. మా సంత నుంచి వ్యాపారం జరుగుతుంది, అంతా మంచిగా జరుగుతుంది.
సంత నుండి
బాగా మంచిగా జరుగుతుంది మాకంతా.
జీవన
యాదేం జీవనంకేం తాపత్రయం లేదు సార్, బాగానే జరుగుతుంది. ఏమో వ్యాపారం చేసుకుంటాం, సంత జరుగుతూనే ఉన్నది, బాగానే జరుగుతుంది.
ಸಂತೆ ಇದ್ದ ಚೆನ್ನಾಗಿ ವ್ಯಾಪಾರ ಆಗ್ತಿತ್ತು. ಅದರಿಂದ ನಾವು ಜೀವನ ಮಾಡ್ತಿದ್ವಿ. ಹಿಂಗ ದಲ್ಲಾಳಿ ಮಾತು ಯಾರು ಕೇಳಬೇಡ್ರಿ.
ಒಳ್ಳೆ ಸಂತೆ ನಡೀತಿದೆ.
ಒಳ್ಳೆ ಸಂತೆ ನಡೀತಾ ಇದೆ. ಇದು ಯಾವುದು ನಡೆಯಲ್ಲ ಅಂತ.
ರೈತರು ಎಲ್ಲ ಸಂತೋಷ ಹೋಗ್ತಿದ್ದಾರೆ.
ರೈತರು ಎಲ್ಲ ಸಂತೋಷವಾಗಿ ಇದು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಸರ್.
ಜೋರಾಗಿ ಅದೇ ಮಾತು.